భారీ డిస్కౌంట్స్ వస్తున్నాయి. సైట్ ఏదైతేనే మనకు తక్కువ వచ్చిందా లేదా అదే లెక్క అనుకుంటున్నారా? అయితే ఇక అంతే సంగతి. ఇప్పుడంతా ఫెస్టివల్ సీజన్, జనాలంతా పండుగ మూడ్లో ఉంటారు. ఈ కామర్స్ సంస్థలన్నీ ఆఫర్స్ మీద ఆఫర్స్ తో ముందుకొస్తున్నాయి. ప్రతి ప్రోడక్ట్ పైన డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నాయి. ఇదే అదనుగా చేసుకుని సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు నేరగాళ్లు.
దసరా పండుగ సీజన్ కావడంతో ఈ కామర్స్ సంస్థలతో పాటు ఇతర క్లోతింగ్, ఫుట్వేర్, గోల్డ్ వంటి విక్రయదారులు తమ వస్తువులపై ఫెస్టివల్ డిస్కౌంట్స్ ప్రకటిస్తారు. దొరికిందే ఛాన్స్గా భావించి కొందరు కేటుగాళ్లు జనాలను మోసం చేస్తున్నారు. ప్రత్యేక లింక్స్ క్రియేట్ చేసి అవి కూడా 80-90% డిస్కౌంట్స్ అంటూ బెస్ట్ ఆఫర్ ఇస్తున్నట్లు బిల్డప్ కొడుతున్నాయి. లింక్స్ క్లిక్ చేస్తే మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న మనీ అంతా పోయినట్లే. ఇదిలా ఉంటే ఆఫర్స్లో తక్కువ ధరకు వస్తున్నాయని ఆశపడితే మీరు పప్పులో కాలేసినట్లే. మీకు ఈ ప్రోడక్ట్ తక్కువకే కావాలంటే ముందే పేమెంట్ చేయాలి, దీనిపైన క్యాష్ ఆన్ డెలివరీ లేదు అని చెబుతారు. ఈజీగా తక్కువే కదా అని పే చేస్తే మనీ కట్టాక లింక్ కనిపించకపోవడమో, లేదంటే ఎంత వెయిట్ చేసినా ఆర్డర్ రాకపోవడమో, వచ్చినా ఏ సబ్బు బిళ్ళో ఇలాంటివే దర్శనమిస్తూ ఉంటాయి. ఆశపడి ఇష్టానుసారంగా లింక్స్ ఓపెన్ చేసినా, అనాథరైజ్డ్ వెబ్సైట్స్లో ఏదైనా ప్రొడక్ట్ ఆర్డర్ చేసినా మళ్లీ రావనే గుర్తుంచుకోవాలి. అందుకే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కంటే ముందే లింక్స్ పట్ల అలర్ట్గా ఉండాలి. అన్నోన్ ఫిషింగ్ యాప్స్ లేదా ఏదైనా లింక్ ఓపెన్ చేసే ముందు అది జెన్యూన్గా ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి నెట్లో అనేక టూల్స్ అందుబాటులో ఉన్నాయి. పండుగ సీజన్లో అనేక ఆఫర్స్ అంటూ వచ్చే లింక్స్ ఓపెన్ చేస్తూ డబ్బులు పోగొట్టుకుంటున్న వారిలో అత్యధికంగా చదువుకున్న వారే ఉంటున్నారు. మీరు కూడా ఏదైనా లింక్స్ వస్తే సింపుల్గా అవాయిడ్ చేసేయండి.